mangalagiri పట్టణంలోని సీతారామ కోవెల వద్ద గల సర్దార్ గౌతులచ్చన్న గౌట్ కమ్యూనిటీ హాల్లో కామ్రేడ్ బొమ్మగాని ధర్మభిక్షం 103వ జయంతి సభ ఘనంగా జరిగింది. ఈ సభకు గీత పరివాకుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు, సిపిఐ నియోజకవర్గ సహాయ కార్యదర్శి కంచర్ల కాసయ్య అధ్యక్షత వహించారు. సిపిఐ పట్టణ కార్యదర్శి అన్నవరపు ప్రభాకర్ స్వాగత ఉపన్యాసాన్నిచ్చి అతిథులను వేదికపైకి ఆహ్వానించారు. ముందుగా జాతీయ గీత పరివాకుల సంఘం వ్యవస్థాపకులు, మాజీ పార్లమెంట్ సభ్యులు కామ్రేడ్ బొమ్మగాని ధర్మభిక్షం చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాల నాగేశ్వరరావు, రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు, సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి చిన్ని తిరుపతయ్య తదితరులు మాట్లాడారు. అనంతరం రాష్ట్రంలోని గీత కార్మికుల కుటుంబాలకు తమ వంతుగా ఆర్థిక సాయం చేస్తున్న గీతా బంధు సేవా ట్రస్ట్ చైర్మన్ వీరంకి రంగారావును ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర చేతి వృత్తుల సంఘం కార్యదర్శి రామాంజనేయులు, రాష్ట్ర గౌడ సంఘం అధ్యక్షులు వాకా రామ్ గోపాల్ గౌడ్, తెలంగాణ గీత పరివాకుల సంఘం నాయకులు ప్రవీణ్, గీత పరివాకుల సంఘం రాష్ట్ర నాయకులు లక్ష్మీ గణపతి, కాటూరి భవానీ, గుంటూరు జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు పారేపల్లి మహేష్, కాగితాల స్వాతిగౌడ్, నియోజకవర్గ గౌడ సంఘం అధ్యక్షులు వాకా మాధవరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు
బానిసలాగా బ్రతకడం మానేసి మనం మన పక్కన వారి కోసం బ్రతుకుతూ సమాజంలో మంచి చేసే విధంగా ఎప్పుడైతే మా ఆలోచన మార్చుకుంటామో ఖచ్చితంగా చరిత్ర మనల్ని మర్చిపోదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
గీత కార్మిక సంఘ నేతృత్వంలో కామ్రేడ్ కంచర్ల కాశయ్య, రామ్ గోపాల్ గౌడ్ తదితరుల మిత్రుల సహకారంతో అమరజీవి కమ్యూనిస్ట్ ఉద్యమ నేత, పార్లమెంటు సభ్యులు కామ్రేడ్ ధర్మభిక్షం గారి 103వ జయంతిని ఇక్కడ జరుపుకుంటున్నాం.
మనం బీసీలు కులాలుగా వేరు చేయడానికన్నా అందరం కలిసి భవిష్యత్తు తరాలైనా సరే రాజకీయ విలువలు వెనకాలంటే మనందరిలో ఐక్యత వచ్చే విధంగా మా రాష్ట్ర శంకరరావు గారు ఏదైతే బీసీల ఐక్యత కోసం పనిచేస్తున్నారో అదేవిధంగా అందరూ
కామ్రేడ్ ధర్మభిక్షం గారు తెలంగాణ సాయుధ పోరాట యోధులు. తెలంగాణ ప్రజలు పార్టీలకి కులాలకి అతీతంగా ఆయన్ని ఒక గొప్ప విప్లవకారుడుగా, ఒక ప్రజల బంధుగా, తెలంగాణనే కాదు యావత్తు గీత పరివారాల సంఘ జాతీయ అధ్యక్షులుగా పనిచేసి గొప్ప పేరు ప్రఖ్యాతులు పొందినటువంటి సిపిఐ అగ్రనాయకుల్లో ఒకరు.
ప్రతి ఒక్కరూ ఒక మంచి కార్యక్రమం చరిత్రలో కోరుకుంటూ మరి ఈరోజు మన మంగళగిరిలో కాశీలో ఎన్నో ఎవరికి ఏ ఆపద వచ్చినా ఆయన వంతు సహకారం అందిస్తూ వారికి మంచి సపోర్ట్ చేసేవాడిని కూడా మనందరం కూడా.
అలాంటి ధర్మభిక్షం జన్మతః గీత కార్మిక కుటుంబంలో జన్మించిన ఆయన ప్రవృత్తి విప్లవంగా మార్చుకొని నైజాం నిరంకుశత్వానికి వ్యతిరేకంగా పోరాడి సంవత్సరాల కొలది జైలు పాలై 2 సార్లు పార్లమెంటు సభ్యునిగా, 3 సార్లు శాసనసభ్యునిగా నల్లగొండ జిల్లాలో పనిచేసినటువంటి ఒక సమర యోధులు.
ఎందుకంటే స్వర్ణకార కోసం మేము అనేక జనాలు ప్రతిరోజు కూడా ఆయన మాలో రాకుండా చేసే విధంగా ధైర్యాన్ని ఇచ్చి ఈ రోజు విధంగా తిరుపతిరావు ఇక్కడ పెద్దలు రాకపోవడం మా కేంద్ర
ధర్మభిక్షం గారు నాటికి నేటికి ప్రజలకు ఒక ఆరాధ్య దైవం లాంటి వ్యక్తి.
కూడా సహాయ సహకారాలతో ముందుకెళ్ళగలిగాం. అలా ప్రతి ఒక్కరూ కూడా సమాజంలో మంచిగా జీవించే విధంగా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
విద్యార్థి దశలోనే కమ్యూనిస్టు భావజాలంతో నైజాం నిరంకుశ రాక్షస పాలనకు వ్యతిరేకంగా ప్రజల్ని ఐక్యం చేసినటువంటి ఒక యోధుడు. అలాంటి వ్యక్తి కులాలకి మతాలకి అతీతంగా ప్రజల కోసం, మానవత్వం కోసం, దోపిడీ రహిత సమాజం కోసం మార్క్సిజం లెనిజాన్ని ప్రామాణికంగా నమ్మి పనిచేసినటువంటి వ్యక్తి. వారికి నా తరపున, సిపిఐ రాష్ట్ర సమితి తరపున జోహార్లు అర్పిస్తూ ఈనాటి సభలో పాల్గొన్న ప్రతి మిత్రుడికి కూడా ధర్మభిక్షం గారిని ఆదర్శంగా తీసుకొని సమాజంలో ఉన్న ఈ దోపిడీకి, ఈ వర్గ పాలనకి వ్యతిరేకంగా నిలబడాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా.
కామ్రేడ్ ధర్మభిక్షం గారి 103వ జయంతి జరుపుకున్నాం. భారతదేశ స్వాతంత్ర పోరాటంలో, తెలంగాణ సాయుధ పోరాటంలో పోరాడినటువంటి ఒక యోధుడు ధర్మభిక్షం గారు. అఖిల భారత గీత పనివారుల సంఘం స్థాపించి గీత వృత్తిని మద్యపానం అని చెప్పినటువంటి సందర్భంలో దాని వ్యతిరేకంగా ఢిల్లీ నుంచి గల్లీ దాకా లక్షలాది గీత కార్మికుల్ని కూడగట్టి కళ్ళు ఒక శీతల పానీయం, ఒక ఔషధం, అది మత్తు పానీయం కాదని చాటి చెప్పి లక్షలాది మందికి మరి బ్రతుకుని నిలబెట్టినటువంటి నాయకుడు ధర్మభిక్షం గారు. ఇవాళ గీత కార్మికులకి సొసైటీలు వచ్చినాయి అంటే ఆయన పుణ్యమే. అలాగే ఎక్స్గ్రేషియా పడిపోయినటువంటి చెట్టు మీద నుంచి పడిపోయిన వాళ్ళకి ఎక్స్గ్రేషియా ఇస్తున్నారంటే ఆయన పుణ్యమే. ఇలా అనేక పోరాటాలు చేసినటువంటి మహనీయుడిని ఇవాళ బీసీలు, గీత కార్మికులు అందరూ కూడాను ఇక్కడ స్మరించుకొని ఆయన జయంతిని ఘనంగా జరుపుకున్నాం. వచ్చిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు పేదల పార్టీ పెన్నిది నిరంతరం కార్మికుల కోసం, కర్షకుల కోసం తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి మహనీయుడు ధర్మభిక్షం గారి యొక్క జయంతి సందర్భంగా mangalagiriలో కాశీ గారి అధ్యక్షతన మరి మంచి కార్యక్రమం నిర్వర్తించినటువంటి నిర్వాహకులకు, మీడియా మిత్రులకు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఒక సామాన్య కుటుంబంలో జన్మించి, గీత కార్మిక కుటుంబంలో జన్మించి అంచెలంచెలుగా గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా ఎదిగినటువంటి వ్యక్తి ధర్మభిక్షం గారు. ఆయనకి కులం లేదు, మతం లేదు, రాజకీయ పార్టీలు కూడా లేవు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని నమ్ముకుని ఆ యొక్క స్ఫూర్తితో రాజకీయ జీవితాన్ని ఆరంభించినటువంటి వ్యక్తి మరి ధర్మభిక్షం గారు.
ఒక గీత కార్మిక కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తే కాదాయన. జాతీయ స్థాయిలో కూడా పార్లమెంట్లో తను వాణి వినిపించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ధర్మభిక్షం గారు. ఎందుకంటే నిస్వార్థంగా పనిచేసేటప్పుడు నేను ఆయన్ని దాదాపు 4-5 దఫాలు హైదరాబాద్లో ఆయన క్వార్టర్లో కలవటం కూడా జరిగింది. ఆయనకు ఒక చిన్న క్వార్టరు, సరైన మంచం లేదు, సరైన కుర్చీ లేదు, ఒక చిన్న కుర్రవాడు అటెండర్గా ఆయన దగ్గర ఉంటా ఉండేవాడు. ఆ పరిస్థితి రాజకీయాల్లో నేను చూస్తే, ఓహో, ధర్మభిక్షం గారు నిజమైన జీవితం ఇదా అంటే రాజకీయ నాయకుడు అనేటువంటి వ్యక్తి ఈ విధమైనటువంటి జీవితంలో ఉండాలని చెప్పని ఆయన ఏదైతే కోరుకున్నాడో దానికి భిన్నంగా ఈరోజు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా కోటాను కోట్లు ఖర్చు పెడితేనే కానీ ఒక ప్రజాప్రతినిధిగా గెలవటం కానీ, మళ్ళా ఆ వ్యక్తి కోటాను కోట్లు సంపాదించుకోవటంలో కానీ, అంటే ఆనాడు ఉన్నటువంటి పరిస్థితికి ఈనాడు ఉన్నటువంటి పరిస్థితికి చాలా భిన్నంగా ఉన్నటువంటి మరి ఈరోజు మన అందరం కూడా ప్రత్యక్షంగా కళ్ళెదుట చూస్తూ ఉన్నాం. ఏదేమైనా ఆయన యొక్క మరి స్ఫూర్తితో ఈ దేశంలోనే ఈ రాష్ట్రంలోనే అన్ని వర్గాలు, ఎందుకంటే కేవలంగా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలకి ఏదైతే న్యాయం జరగాలో అలా న్యాయం జరగటానికి పోరాటాలు చేశారే తప్ప వారి యొక్క కుటుంబాల కోసమో వారి యొక్క పుట్టిన కులాల కోసం మాత్రం కాదు అనేటువంటి విషయాన్ని మనందరం కూడా అర్థం చేసుకోవాలి. ఆ మహనీయులు చేసేటువంటి త్యాగాల్ని, వాళ్ళు చేసిన ఉద్యమాల్ని, వాళ్ళు చేసేటువంటి పోరాటాన్ని ఆదర్శంగా తీసుకుని మనం కూడా ఎంతో కొంత చేస్తేనే వారికి సరమైనటువంటి ఘనమైనటువంటి నివాళులు అర్పించేవాళ్ళు అవుతామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకోండి.
భారత స్వాతంత్ర సమరయోధుడు, తెలంగాణ సాయుధ పోరాట యోధులు, తన యావత్ జీవితాన్ని కూడా అణగారిన పేద వర్గాల ప్రజానీకం కోసం తన జీవితాన్ని నిస్వార్థంగా ప్రజల కోసం అంకితం చేసినటువంటి మహనీయుడు కామ్రేడ్ బొమ్మగాని ధర్మభిక్షం గారు. మరి ఆయన ఒక సాధారణ కుటుంబం నుంచి జన్మించి తన తుది శ్వాస వదిలే వరకు కూడా కష్టజీవులైనటువంటి రైతులు, కార్మికులు, వ్యవసాయ కార్మికులు, అదేవిధంగా పట్టణాల్లో కార్మికులు, మరి గీత పనివారులు, వీరందరి సంక్షేమం కోసం అనేకమైనటువంటి పోరాటాలు చేసి ఈ యొక్క గీత కార్మిక సంఘాన్ని ఒక దేశవ్యాప్త ఉద్యమంగా దీన్ని తీర్చిదిద్ది వారి సంక్షేమం కోసం అనేక చట్టాలని, సౌకర్యాలని సాధించడంలో ధర్మభిక్షం గారి యొక్క పాత్ర చాలా శ్లాఘ్యమైనది. మరి ఆ రకంగా మహనీయుడు సాధించినటువంటి పోరాటాల స్ఫూర్తిని 103వ జయంతి సందర్భంగా మరి నేడున్నటువంటి సామాజిక వర్గాలు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలు తీసుకొని పోవాల్సిన అవసరం ఉంది. పాలక వర్గాలు ప్రజల యొక్క సంక్షేమాన్ని పట్టించుకోకుండా ముఖ్యంగా సమాజ గమనాన్ని తీర్చిదిద్దడంలో, సమాజానికి సేవలు అందించేటువంటి సేవా రంగాల్లో, ఉత్పత్తి రంగాల్లో సమాజానికి అన్ని రకాల అమూల్యమైన సేవలను అందించడానికి తమ ఎంతో వృత్తి నైపుణ్యంతో సేవలు అందిస్తున్నటువంటి చేతివృత్తిదారుల సంక్షేమాన్ని ఏమాత్రం పట్టించుకోవడం లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్పొరేట్ వ్యాపారుల యొక్క వారి యొక్క ఊడిగం చేసి వారి చేస్తున్నటువంటి చట్టాలు కూడా కేంద్ర ప్రభుత్వాలు తీసుకున్నటువంటి చట్టాలు కేవలం వాగాడంబరంగా మెలిగిపోతున్నాయి తప్ప చేతివృత్తిదారులకు నిజమైనటువంటి వారి జీవితాల్లో మార్పు రావడం లేదు. ఈ నేపథ్యంలో బొమ్మగాని ధర్మభిక్షం గారు చేసినటువంటి పోరాటాల్ని స్ఫూర్తిగా తీసుకొని రానున్నటువంటి కాలంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఒక సమరశీల పోరాటాలు నిర్వహించడానికి మరి చేతి వృత్తిదారుల సమాఖ్య ఈరోజు అంతర్భాగంగా గీత కార్మిక సంఘం ఆధ్వర్యంలో రానున్నటువంటి కాలంలో ఆ పోరాటాలను ముందుకు తీసుకుని వెళ్తాం. ఆ మహనీయుని యొక్క ఈ జయంతిని మరింత రానున్నటువంటి తరాలకి ఆయన నిజాయితీని, ఆయన నిస్వార్థం యొక్క సేవలని మరింత భావితరాలు స్ఫూర్తి పొందడానికి, సమాజానికి, సమాజ సేవకు అంకితం కావడానికి ఆ రకంగా ముందుకు తీసుకొని పోతామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా.
ఎక్కడో తెలంగాణలో పుట్టి మిత్రులారా దయచేసి కొద్దిగా ఎదురు రావాల్సిందిగా కోరుతున్నాం. తెలంగాణ ప్రాంతంలో సూర్యాపేటలో జన్మించినటువంటి ధర్మభిక్షం గారు కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాం. ఎందుకు ఆయన జయంతి కార్యక్రమాలు నిర్వహించాలి? సమాజంలో చాలా మంది పుడతా ఉన్నారు, చనిపోతా ఉన్నారు. ఆయన జాతీయ అఖిల భారత గీత పనివారుల సంఘానికి నాయకుడు కదా. గీత పనివారుల కోసం, గీత సొసైటీల కోసం, గీత కార్మికుల హక్కుల కోసం పోరాడినటువంటి నాయకుడుగా మాత్రమే ఆయన నిలబడి కాదు. అట్లాగే ఆయన కేవలం ఆ సామాజిక వర్గం వరకే పరిమితమై ఉద్యమాలు చేయలేదు.
ప్రజల కోసం, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల కోసం, గీత పనివారుల కోసం తన జీవితకాలాన్ని మొత్తాన్ని కూడా దారపోసిన వ్యక్తి కామ్రేడ్ ధర్మభిక్షం గారు. మరి ఆయన స్వాతంత్ర ఉద్యమంలోనే కానీ, తెలంగాణ సాయుధ పోరాటంలో కానీ, అదేవిధంగా నిజాం గవర్నమెంట్ వ్యతిరేకించి అందరినీ కూడా ఒక ఉద్యమకారులుగా తీర్చిదిద్దడంలో ఆయన ప్రధాన పాత్ర వహించారు.